పల్నాడు జిల్లా మహా ఉద్యమం ర్యాలీ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ సభ్యులు వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తుందని తీవ్ర విమర్శలు చేశారు. ప్రజల సమస్యలను పట్టించుకోకుండా అక్రమ అరెస్టులు, తప్పుడు కేసులతో ప్రతిపక్ష గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ కోసం ప్రజల తరపున పోరాటం చేయడమే ఈ మహా ఉద్యమ లక్ష్యమని స్పష్టం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన్ని నిలుస్తుందని, ప్రజల సమస్యలపై పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు.
అదే విధంగా పూర్తి స్థాయిలో ఈ ఉద్యమం ఒక ప్రపంచంలాగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి గుర్తు చేస్తున్నటువంటి ప్రజలు, ఆ ప్రజలు ఉంటే చప్పుడుని అడ్డుకోవాలని పోలీసు వారు ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం కోకట వేలతో కూలిపోవడానికి రెడీగా ఉంటున్న సంగతి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఈ రోజు పూర్తి స్థాయిలో ఎవరైతే ఉన్నారో అన్ని విధాల చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఉప ముఖ్యమంత్రి గారు, నాయన ఏమి మీకు ఏ ఈ ఆదాయాలు సరిపోలేదా, లాస్ట్ కి మెడికల్ కాలేజీలు కూడా దోపిడీకి గురి చేస్తాం అని అనుకుంటున్నారు. అది సహించు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రతి పేదవాడు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ప్రతి పేదవాడు గుండె చప్పుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కొట్టుకుపోతే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ఈ లెక్క చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాను. మన సత్తెనపల్లి ఇన్ఛార్జి అయినటువంటి